Welcome to 9kms news TV. వేములవాడ పట్టణంలో జరిగిన తెలంగాణ రాష్ట్ర వర్కింగ్ జర్నలిస్టుల సంఘం (TUWJ) IJU అనుబంధం సమావేశంలో ఆది శ్రీనివాస్ కామెంట్స్. తెలంగాణ రాష్ట్రంలోనే గట్టిపట్టున్న సంఘంగా గుర్తింపు పొందిన ఐజేయు సమావేశానికి రావడం అదృష్టంగా భావిస్తున్నాను. జర్నలిస్టు రంగం అనేది ఫోర్త్ ఎస్టేట్గా పిలువబడుతూ సమాజ శ్రేయస్సు కొరకు కృషి చేస్తున్న మాట వాస్తవం. ఒక్కో విలేఖరి 1000 మందితో సమానం, నా గెలుపులో జర్నలిస్టుల పాత్ర ఎంతో కీలకమైంది. వారి సహకారం ఎన్నటికీ మరువలేనిది. సామాజిక అంశాల పై అవగాహన కలిగి ఉండి ప్రతిక్షణం ప్రజాహితం కొరకు పనిచేస్తున్న జర్నలిస్టుల సేవలు మరువలేనివి. నాయకుడు బాగుంటే సంస్థ బాగుంటుందని, అది ఎల్లప్పుడూ మంచి మార్గంలో ముందుకు పోతుందనే నమ్మకంతో ఈ సంఘంలో చేరడం శుభపరిణామం.
వచ్చేసినటువంటి రాష్ట్రానికి అధ్యక్షులుగా ఉన్నటువంటి విరాహత్ అలీ గారు ఇప్పుడే సుదీర్ఘంగా చాలా జిల్లా స్థాయి సమావేశాన్ని ఏర్పాటు చేస్తున్నాం రమ్మన్నప్పుడు మీలో ఒక సోదరుడిగా ప్రజా జీవితంలో 1987వ సంవత్సరం నుంచి నేను విద్యార్థి దశలో నిజామాబాద్ ఐటీఐలో కార్యదర్శిగా పనిచేసి ఆ తదుపరి 87లో మా గ్రామం సొంతగా ఉద్రేకం వచ్చినప్పుడు గ్రామ కమిటీ కార్యదర్శిగా ఎంపికై కాంగ్రెస్ పార్టీ ప్రజాసేవలో ముందుకు పోయే క్రమంలో ఆనాడు ఈనాడు ఆధునిక ప్రపంచంలో కంప్యూటరీకరణ వచ్చిన తర్వాత కరోనా ముందు కరోనా తర్వాత అన్నట్టు, కరోనా ముందు కూడా తప్పనిసరిగా press మీట్లన్నా కలుసుకునే వాళ్ళం, సమావేశాలు కలుసుకునే వాళ్ళు. కరోనా తర్వాత వాట్సాప్ గ్రూప్లలో సమాచారం పంపిస్తూ కూడా వెంటనే వేగంగా స్పందించి ఆ సమాచారం ఇచ్చే సందర్భం ఇప్పుడు. కానీ ఆ రోజుల్లో గ్రామాలలో మేము చేసేటువంటి ప్రజలకు ఉపయోగపడే కార్యక్రమాలని వేములవాడకి ఇచ్చి మోటార్ సైకిల్ మీద మేము ఇచ్చిన తర్వాత దేవేంద్ర అన్న లాంటి పాత్ర సత్తని కూడా ఇక్కడ అప్పుడు పాత తర మిత్రులు రాసి సాయంత్రం వెళ్ళి జనార్దన్ కూడా ఉన్నాడు ఇక్కడ, అక్కడికి బస్సు దగ్గరికి వెళ్ళి బస్సు నుంచి వేస్తే తప్ప వార్త రానటువంటి సందర్భం నుంచి పనిచేస్తున్నటువంటి సీనియర్ మిత్రులతో పాటు అంటే జర్నలిస్టు రంగం అనేది ఫోర్త్ ఎస్టేట్గా దేశంలోనే భావిస్తుంది. ఒక్కొక్క విలేకరి ఒక 1000 మందితో సమానం అనే విధంగా పనిచేసేటువంటి భావ స్వరూప్యతను పెంపొందించడం కానీ, సామాజిక స్పృహను తెలుసుకోవడమే కానీ, సాంఘికంగా ఏం జరుగుతుందో తెలుసుకునేటువంటి శక్తి ఉన్నటువంటి వాళ్ళు విలేకరులుగా అనేక ప్రాంతాల్లో పనిచేస్తున్న వాళ్ళందరూ కూడా గౌరవించేటువంటి బాధ్యతను తీసుకొని ముందుకు పోయే క్రమం అనేది మాట ఈ సందర్భంగా చెబుతూ, ఎందుకంటే ప్రజా జీవితంలో ప్రజలచే ఎన్నుకోబడిన, ప్రజలచే మేము ఎన్నుకోబడి ప్రభుత్వంలో లేకపోతే ప్రతిపక్షంలో వివిధ హోదాల్లో ఉన్నా ఏ విధంగా అయితే మేము ప్రజల కష్ట సుఖాల్లో పాలు పంచుకొని వారికి చేదోడు వాదోడు ఉండేటువంటి ప్రయత్నం చేస్తున్నామో, అందులో కూడా గ్రామీణ స్థాయిలో ఉన్న విలేకరులతో పాటు మండల స్థాయి, జిల్లాకు సంబంధించిన రిపోర్టర్లు కూడా అంతే స్థాయిలో సేవలు అందిస్తున్నారు. అందులో ఏమాత్రం అనుమానపడడం లేదు. అందులో అవగాహన అనేది కూడా రావడం అనేది ఓ సర్పంచ్ స్థాయి, ఎంపీటీసీ, జెడ్పీటీసీకి ఉండేటువంటి అవకాశం ఈరోజు ఎమ్మెల్యేలకు, జిల్లా స్థాయిలో ఎమ్మెల్యేకి ఉండే అవగాహన కూడా విలేకరులకు ఉండడం వల్ల నేను అనేక మంది మిత్రులతోటి సందర్భించినప్పుడు, సందర్భించి మాట్లాడినప్పుడు కూడా మేము చేసే కార్యక్రమాలు ఏదన్నా ప్రజాహితం లేనప్పుడు తప్పనిసరిగా మీకు అనుభవాన్ని చెప్పండి, ప్రజలకు అనుకూలంగా మా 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 చర్యలను మార్చుకొని ముందుకు పోతామని చెప్పని అనేక మంది జర్నలిస్ట్ సోదరులతో కూడా మమేకమై ఒక స్నేహితుడిగా వారి సలహాలు సేవలు కూడా తీసుకుంటూ ముందుకు పోతున్న సందర్భం. ఈరోజు జర్నలిస్టులకు ఏదైతే పెద్ద దిక్కుగా ఇండియన్ journlist యూనియన్, ఇక్కడ తెలంగాణ వర్కింగ్ journlist యూనియన్ ఉండి అనేకమైనటువంటి కార్యక్రమం విగ్రహదారి గారు మాట్లాడిందని చెప్పినటువంటి అంశంలో ఆనాడు 35 మందితో ఉన్నటువంటి ఈ యూనియన్ ఈరోజు 15,000 మంది కూడా వెళ్ళడం, ఇందులో ఉన్నటువంటి సభ్యులకు సంఘం బాసటగా నిలబడి యాజమాన్యంతో ఒత్తిడి పెంచి వారికి మేలైనటువంటి కార్యక్రమాలు అమలు చేయడంలో ఈ సంఘం ఉంది కాబట్టే ఓ నమ్మకంతో సంఘంలో సభ్యులుగా చేరుతూ చెప్పేటువంటి భావన వారు చెప్పడం జరిగింది. ఎక్కడైనా నాయకత్వ లక్షణాలు బాగుంటే, నాయకుడు అనేటువంటి వ్యక్తి మంచి మార్గంలో పోతుంటే తప్పనిసరిగా ఆ సంస్థ మనుగడకు అవకాశం ఉంటుందని నిదర్శనంగా ఈరోజు ఐజీ అనుబంధం ఉన్నటువంటి తెలంగాణ వర్కింగ్ journlist యూనియన్ చెప్పుకోవచ్చని మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తుంది అందరికీ కూడా. చాలా మంది ఇందులో సభ్యులుగా చేరి మన ఆయా ప్రాంతాల్లో మేము ప్రజాసేవలు ఉంటే ప్రజలకు ప్రభుత్వం మధ్యలో వారధిగా మేము నిలబడి ప్రజా సమస్యలు పరిష్కారం చేయడంలో మేము చేస్తున్నటువంటి ప్రయత్నాన్ని ప్రజలకు విడమర్చి చెప్తూ మంచిని చెడును రెండింటి కూడా బేరీజు వేసుకొని ప్రజా సమస్యల్ని ప్రభుత్వం దృష్టికి తీసుకురావడంలో నిజాలను నిర్భయంగా రాస్తూ కూడా కొందరు ప్రభుత్వానికి సంబంధించినటువంటి అంశంలో అలాంటి పొరపాట్లు మరోసారి జరగకుండా చూడేటువంటి కార్యక్రమాలు కూడా చేసేటువంటి శక్తి మీ కళానికి ఉంది, మీకుంది. దానివల్ల ఈరోజు మేము కొన్ని కొన్ని అంశాలు కూడా నేర్చుకొని ప్రజలకు ఉపయోగపడేటువంటి కార్యక్రమం కూడా చేస్తున్నాం అన్నమాట. మేము చెప్తున్నటువంటి, మేము చేస్తున్నటువంటి తప్పుదారిలో పోతుంటే కూడా మీ కళ ద్వారా ఆ ఫలానా సమయంలో పొరపాటు జరిగిందంటే కూడా సరిదిద్దుకొని ముందుకు పోయేటువంటి కార్యక్రమం చేస్తున్నటువంటి సందర్భాన్ని నా మటుకు నేను చేస్తున్నాను మాట ఈ సందర్భంగా చెప్తూ, సరే, సమస్యల విషయానికి వస్తే ఈ ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పదవి బాధ్యత స్వీకరించిన తర్వాత ఈ ప్రభుత్వం ప్రజల మాట వింటుంది, ప్రజా సంఘాల మాట వింటుంది, ప్రజాప్రతినిధుల మాట వింటుంది, ప్రజలందరికీ కూడా అవకాశం ఇస్తాం మాట్లాడడానికి చెప్పిన మాట చెప్పినటువంటి దానికి తూచా తప్పకుండా ప్రతినిత్యం 18 గంటలు కష్టపడుతూ ప్రజాహితం కొరకు నిస్సాయులకు సాయం అందించేటువంటి లక్ష్యంతో అనేక కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్నది మీరందరూ కూడా గమనించారు. గతంలో నేను చెప్పేది విని వెళ్ళాలనేటువంటి సంస్కృతి ఉంటే ఈరోజు మీరు చెప్పేది మేము వింటాం, అందులో ఉన్నటువంటి మంచిని తీసుకొని ఆ కార్యక్రమం అమలు చేస్తామని చెప్పండి చేస్తున్నటువంటి సందర్భాలు కూడా మీరు గమనించారు. అనేక సందర్భాల్లో ప్రతినిత్యం ప్రజలకు అందుబాటులో ఉన్న ముఖ్యమంత్రి గారు ప్రజా బాహుళ్యంలో ఉన్నటువంటి సంక్షేమాన్ని ఓవైపు, అభివృద్ధిని మరోవైపు ముందుకు తీసుకుని పోతున్నటువంటి అంశంలో రాష్ట్ర వ్యాప్తంగా జర్నలిస్టులకు సంబంధించినటువంటి సమస్యల పరిష్కారం కోసం కూడా చేసే ప్రయత్నంలో భాగంగా 8 మాసాలైంది ప్రభుత్వం వచ్చి. మొదటి 100 రోజులు ఎక్కడేముందో తిరగడానికి, అసలు ఈ రాష్ట్ర ప్రభుత్వంలో గత 10 సంవత్సరాల పరిపాలనలో జరిగినటువంటి విధ్వంసం అనుకుందాం, జరిగినటువంటి నష్టమే అనుకుందాం, 7 లక్షల కోట్ల అప్పుతో ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం చేయాలనో తెలుసుకోవడానికి, ఎక్కడేముందో తెలుసుకోవడానికి 100 రోజులు పట్టింది. ఆ తర్వాత 100 రోజులు ఎన్నికల కోడ్ వల్ల ఇప్పుడు మళ్ళీ నెల 15 నుంచి రెండు మాసాల నుంచి మళ్ళీ ప్రభుత్వం పట్టాల మీదకి ఎక్కి ముందుకు పోతున్న క్రమంలో వర్కింగ్ journlist సంబంధించిన పెద్దలు అన్నట్టుగా శ్రీనివాసరెడ్డి గారికి ఓ పదవిని కట్టబెట్టినప్పుడు ఒక ఉత్సాహం, నిజంగా మా సమస్యలు వినడానికి ప్రభుత్వం ఉందనే ఒక నమ్మకాన్ని కల్పించే కార్యక్రమం చేపట్టడంతో పాటు సుదీర్ఘంగా హైదరాబాద్లో పెండింగ్ ఉన్నటువంటి జర్నలిస్టులకు సంబంధించినటువంటి సమస్యలు పరిష్కారం చేస్తూ వారి వాటంలోనే మరో 2 రోజుల్లో వారందరూ కూడా వ్యక్తిగత అనుమతి పత్రాలు ఇవ్వడం కోసం కూడా ఈరోజు వేదిక సిద్ధమైందని మాట చెప్తా ఉన్నారు. ఇంత 1000 కుటుంబాలకు సంబంధించిన అంశం అంటే ఏ తెలంగాణ కోసం అయితే పోరాటం చేసినటువంటి వారిని కూడా గుర్తించకుండా సబ్బండ వర్గాలు తెలంగాణ కావాలని కోరుకున్నాం. ప్రతి పల్లెల్లో ప్రతి సంఘం, అందులో వర్కింగ్ journlist కూడా ఎక్కడి నుంచి ఎక్కడ దాకా ఢిల్లీ కూడా వెళ్ళి మా నీళ్లు, మా నిధులు, మా నియామకాలు, మా తెలంగాణ కూడా పోరాటం చేస్తే నిజంగా మా సమస్య పరిష్కారం అనుకున్న కాలేమనే సందర్భంలో ఈరోజు పునర్నిర్మాణంలో ఇప్పుడు ఈ ప్రభుత్వం చేస్తున్న దానిలో తప్పనిసరిగా వర్కింగ్ జర్నలిస్టులకు, ఏదైతే గ్రామాలలో పనిచేస్తున్నటువంటి విలేకరులకు, మండల స్థాయి విలేకరులకు, లేదంటే నియోజకవర్గం మండలాల్లో బ్యూరోలు వాళ్ళందరికీ కూడా సమన్యాయం చేసేటువంటి కార్యక్రమంలో ఈరోజు హైదరాబాద్లో తీసుకున్న నిర్ణయాన్నే నాకు విశ్వాసం నమ్మకం ప్రైవేట్ సంభాషణలో మండల స్థాయి విలేకరుల వరకు కూడా ఇలాంటి నిర్ణయం తీసుకుందన్నమాట రేవంత్ రెడ్డి గారి నోట, గౌరవ ముఖ్యమంత్రి నోట త్వరలో వస్తుందనేటువంటి మాట సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తూ, తప్పనిసరిగా, ఎందుకంటే వారు కూడా కింది నుంచి పోరాటం చేసి వచ్చిన వాళ్ళే. వారు కూడా మొదటి నుంచి ప్రజలకు, ప్రభుత్వానికి, ప్రతిపక్షంలో ప్రభుత్వంలో మధ్యలో వారిగా మీ సేవలు తీసుకొని వచ్చినటువంటి వారు కాబట్టి, జర్నలిస్టుల కష్ట సుఖాలు తెలిసినవారు కాబట్టి తప్పనిసరిగా మీరు అడిగేటి మూడు అంశాలు పెద్దగా ఏం కావు. ఆ మూడు అంశాలు తప్పనిసరిగా అమలు చేస్తాడు రేవంత్ రెడ్డి గారి మాట చెప్తూ, నేను కూడా వ్యక్తిగతంగా వారితో ఉన్న అనుబంధంతో ఈ రోజు రాజన్న సిరిసిల్ల జిల్లా జరిగినటువంటి ఈ సమావేశ సదస్సు వివరాలు కూడా లేఖ రూపంలో వారికి రాస్తూ, వారిని కలిసినప్పుడు కూడా మనం అండగా నిలబడాలి, జర్నలిస్టులకు మనం ఇచ్చిన మాట ప్రకారం మీరు మనం ముందుకు పోవాలని చెప్పిన మాటను కూడా తప్పనిసరిగా వారి దృష్టికి తీసుకుని పోతారన్న మాట ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ, ఈరోజు సమావేశం ఈరోజు ఉంటుందని అనుకోలేదు మనం, నేను అనుకోలేదు, మీరు అనుకున్నారు కావచ్చు. కానీ వ్యక్తిగతంగా విడివిడిగా సంఘాల వారిగా నా దృష్టికి వచ్చినప్పుడు వెంటనే సంబంధిత అధికారులతో మాట్లాడి, ఆర్డీఓలతో మాట్లాడి, కలెక్టర్లతో మాట్లాడి ఎప్పటికప్పుడు ఈరోజు జర్నలిస్టు సంబంధించినటువంటి ఇంటి స్థలాలను తప్పనిసరిగా ఇప్పించేటువంటి క్రమంలో ముందుకు పోతున్నప్పుడు, ఇంతకుముందు చెప్పినట్టు మొదటి 6 మాసాలు అసలు ప్రభుత్వం నడిచే పరిస్థితుల్లో లేదు. ఎందుకంటే 3 మాసాలు ఏముందో తెలియదు, 3 మాసాలు ఎన్నికల కోడ్. ఆ తర్వాత ఇప్పుడిప్పుడే మనకి ప్రభుత్వం నడుస్తున్న క్రమంలో వేములవాడకు సంబంధించిన జర్నలిస్టు సంబంధించినటువంటి ఏదైతే ఇంకో 2 ఎకరాల స్థలం ఉందో అందులో మీ అర్హులైన వారికి ఎవరికి అక్రిడిటేషన్ కార్డు ఉందో వాళ్ళకి ఇచ్చేటువంటి దానికి పూర్తిగా చేయడం జరిగింది. ఈ లోపల ఇంకొన్ని మిస్ అయినమని చెప్పని మేము కొన్ని సంఘాలు ఉన్నాం, అందులో అప్పుడు పెట్టుకోలేమంటే వాటన్నిటి కూడా క్రోడీకరించే క్రమంలో ఆ స్థలం సరిపోవడం, మరో ఎకరం కావాలంటే కూడా పక్కన ఉన్నటువంటి స్థలాన్ని కూడా తీసుకోమని ఆర్డీఓ గారు చెప్పడం జరిగింది. తప్పనిసరిగా వేములవాడలో ఎవరికైతే ఇంటి స్థలాలు రానటువంటి వాళ్ళు వాళ్ళందరూ కూడా ఇచ్చే ఏర్పాటును ఈ టర్మ్ అని సంతోష్ అంటుంది, ఈ సంవత్సరం దేవేంద్ర అంటుంది. తప్పనిసరిగా ఈ టర్మ్ ఈ సంవత్సరం మధ్యలో తప్పనిసరిగా ఎందుకు ఆగినట్టు కూడా మీ మిత్రులు కలిసినట్టు చెప్పిన, రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కూడా ఏ జర్నలిస్ట్కి ఇల్లు ఉన్నప్పుడు మనం ఇక్కడ ముందిస్తే సీఎం గారి ముందు కంటే బాగుందని చెప్పని ఆలోచన ఆగినామని చెప్పి గత కలెక్టర్ అన్నాడు. ఆ విషయాన్ని చెప్పిన ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వానికి రేపు అక్కడ కాగానే ఇక్కడ కూడా తప్పనిసరిగా వేగంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో కూడా ఇక్కడ వేములవాడలో అనువైన స్థలం ఉన్నటువంటి దాన్ని ఇచ్చేటువంటి ఏర్పాటును నేను స్వయంగా చూస్తానన్నమాట సందర్భంగా చెప్తూ, నా సొంత గ్రామం రుద్రంగి, నాకు రాజకీయంగా భిక్ష పెట్టినటువంటి మండలం చందుర్తి, పక్కన కోనరావుపేట, ఇటు బోయినపల్లి ఏవైతుందో వీళ్ళందరూ కూడా నన్ను అడగడం జరిగింది. వాటికి సంబంధించిన ఫైళ్ళన్నీ కూడా ఈరోజు ఆర్టీఓ గారి దగ్గర ఉన్నాయి. ఆ వాటికి కూడా ఆయా ప్రాంతాల్లో కోనరావుపేటలో స్థలం లేదని కోనరావుపేట మిత్రులు అంటారు వేములవాడలో రావాలని, కానీ కోనరావుపేటలో ఇద్దామని చెప్పిన ఒక దశలో అనుకున్నాం. వీలైతే వేములవాడ, కోనరావుపేట ఎక్కడ వీలైతే అక్కడ చందుర్తి వాళ్ళకు ఉండడానికి అవకాశం ఉంది, ఇబ్బంది లేదు, రుద్రంగిలో ఉంది. ఈరోజు బోయినపల్లిలో కూడా ఇంకా ఐదుగురికి కావాలంటే అది కూడా ఇవ్వడానికి ఇబ్బంది లేదు. ఏదైతే కోనరావుపేటకు సమస్య ఉంది అది కూడా నేను సంబంధిత అధికారులతో మాట్లాడి ఆ సమస్య పరిష్కారం చేస్తూ ఇచ్చేటువంటి ఏర్పాటు చేస్తాను మాటిస్తూ, మరి వేములవాడ ప్రాంతమే కాకుండా సిరిసిల్లకు సంబంధించి కొంతమంది వచ్చినాయి, ఇంకా రానటువంటి వాళ్ళు ఉంటే ఆ అంశంలో కూడా మీరు చెప్పినట్టు సిరిసిల్ల journlist నాయకులు అందులో కూడా ఎక్కడైనా ఇబ్బంది ఉంటే సిరిసిల్లకు సంబంధించి, తర్వాత ఇప్పుడే ఎల్లారెడ్డిపేట అధ్యక్షులు మాట్లాడుతూ మాకు స్థలం ఇచ్చిండ్రు, తర్వాత మనం పట్టించుకునే వాళ్ళు లేరంటే ఇప్పుడే ఎంఆర్ఓ అవుతున్నారు, వారు మాట్లాడుతున్నారు, మాట్లాడడం జరిగింది. సంవత్సరాల క్రితం మీకోసం కేటాయించబడ్డటువంటి స్థలం 30 పడకల ఆసుపత్రికి మళ్ళీ రాసిచ్చారట. స్థలం లేదు, మళ్ళీ నేను వెరిఫై చేయమని చెప్పినా రేపే మీరు వెళ్ళి ఎంఆర్ఓకు దరఖాస్తు ఇవ్వండి. అక్కడ దాంతోపాటు పక్కన వీర్నపల్లి కానీ, ముస్తాబాదే కానీ, తంగళ్లపల్లి కానీ, గంభీరావుపేట కానీ ఏ మండలాలకు సంబంధించిన వాళ్ళు ఉన్నా 2-3 దఫాలలో అందరికీ ఇండ్లు స్థలాలు ఇచ్చేటువంటి కార్యక్రమం తీసుకుందాం. అందులో ఏమాత్రం అనుమానం లేదు. అంకిత భావంతో నేను పనిచేస్తాను చెప్తున్నా, అంకిత భావంతో నేను మాట చెప్తున్న మాట. దాంతోపాటు press క్లబ్లకు సంబంధించి అన్ని మండలాల్లో ఈ మధ్యలో 2-3 journlist యూనియన్లు కావడం వల్ల మరి ఎవరి journlist యూనియన్ సంబంధించి వాళ్ళు కూడా ఎవరెవరు వారికి ఆఫీసులు ఓపెన్ చేసుకుని ఉన్నారు. అది మీరు చర్చించుకొని మండలంలో అందరికీ కలిసి press క్లబ్ ఒకటే ఉంటుంది, బాగుంటుందని మీకు ఆలోచన వస్తే నేను వాటికి నిధులు ఇవ్వడానికి నాకు ఎలాంటి అభ్యంతరం లేదు. వేరే పట్టణంలో ఉన్న ప్రధాన press క్లబ్ 10 లక్షలు మాట ఇచ్చిన 5 లక్షలు 4 లక్షలు ఇచ్చినట్టు ఇంకా 6 లక్షలు ఇస్తా, మళ్ళీ దేవుడు ఇంకా 5 లక్షలు అంటుంటే వెనక్కి పోయలేదు, తప్పనిసరిగా ఇస్తా వేరే పట్టణంలో. రాబో రోజుల్లో మండలాల్లో మీరందరూ కూడా మా మా సంఘాలకి అంటే కూడా నాకు అభ్యంతరం లేదు, కానీ మండలాల్లో మాత్రం press క్లబ్ ఒకటే ఉంటే బాగుంటుంది. 10వ తారీఖు నాడు ఒకరు, 20వ తారీఖు నాడు ఒకరు, 30 తారీఖు ఒకరు ఈ విధంగా పెట్టుకుంటామంటే మేము ఆ విధంగా లేదనుకుంటే మీరు మండలంలో పెద్ద మనుషులు ఆలోచన చేసి మీరు చెప్పినట్టయితే మండలంలో press క్లబ్లో కూడా నేను నిధులు ఇవ్వడానికి నాకు ఎలాంటి ఇబ్బంది లేదు, ఫండ్స్ ఉన్నాయని చెప్పిన మాట ఈ సందర్భంగా ఇప్పటికే మనం తంగళ్లపల్లిలో press క్లబ్ ఇనాగ్రేట్ చేసుకుని వచ్చిన ఆడ కూడా చెప్పడం జరిగింది, కొంత డబ్బు వాళ్ళు కూడా ఇచ్చారు, చెప్పడం జరిగింది, ఇస్తామని చెప్పని. ఇంకెక్కడెక్కడైతే ఉత్సాహంగా ముందుకు వస్తారో వాళ్ళందరూ కూడా press క్లబ్లకు సంబంధించి నిర్మాణానికి నిధులు ఈ ప్రభుత్వం ద్వారా ఇప్పించే బాధ్యత ఇక్కడ నేను తీసుకుంటే అక్కడ మాకు ఇన్ఛార్జికి కేకే మందిరెడ్డి గారు ఉన్నారు, వారి ద్వారా కానీ లేదా ప్రభుత్వం ద్వారా తప్పనిసరిగా నిధులు ఇచ్చడం కోసం నేను ప్రయత్నం చేస్తానన్నమాట. మరొక మాట, గూడు అనేటువంటి మాట కూడా చెప్తా ఉన్నారు. ఇందిరమ్మ ఇండ్లు మనం ఇస్తున్నాం అందరికీ. ఎవరైతే ఇల్లు లేనటువంటి వాళ్ళందరికీ ఇచ్చే క్రమంలో మీరందరూ కూడా మా దానిలో ఫలానా వారికి ఇస్తే బాగుంటుందంటే తప్పనిసరిగా వచ్చే ఇందిరమ్మ ఇళ్లలో కూడా ఇచ్చేటువంటి ఏర్పాటు నేను చేస్తానన్నమాట. ఇల్లు లేని వారికి ఇవ్వాలని చెప్పి నేను ఆలోచన ఉంది కాబట్టి ఏమాత్రం వెనుకోకుండా ఆ కార్యక్రమం కూడా మీకు బాసటగా ఉంటానన్న మాట సందర్భం చెప్తూ, మనం ఆల్రెడీ హెల్త్ కార్డులు అడుగుతున్నా, నాకు తెలిసిన వరకు రేవంత్ రెడ్డి గారు ఇచ్చే అవకాశం ఉంది. మనం 2 లక్షల నుంచి 10 లక్షలు ఆల్రెడీ ఆరోగ్యశ్రీ చేసుకుంటాం, అందులో మీరందరూ కూడా కవర్ అవుతున్నారని నేను అనుకుంటున్నా. అయినా మీకు గౌరవంగా, ఆత్మ గౌరవంగా మీకు హెల్త్ కార్డు కావాలంటే కూడా తప్పనిసరిగా వారు ఇస్తారు, ఇబ్బంది లేదని ఏమాత్రం అనుమానం లేదు. రాష్ట్రంలో ఉన్న ఇన్ని లక్షల కుటుంబాలకు ఈరోజు రాజీవ్ ఆరోగ్యశ్రీ 10 లక్షలు ఇస్తున్నప్పుడు వర్కింగ్ journlist సంబంధించి లేదా ఇతర సంఘాల్లో ఉన్న journlist ఇవ్వడానికి కోసం ఈ ప్రభుత్వం వెనుకపోతుందని అనుకోను. అది కూడా అమలవుతుంది. ఆ అంశాలు కూడా తప్పనిసరిగా నేను గౌరవ ముఖ్యమంత్రి దృష్టి గారికి తీసుకుపోతానమాట ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరో మాట మిత్రుడు ఆర్థికంగా ఇబ్బంది పడుతున్న సందర్భం ఏదైనా రుణం ద్వారా, లోన్ ద్వారా కూడా ఆర్థికంగా పరిపుష్టి చేయాలని చెప్పిన మాట కూడా ఒక మిత్రుడు చెప్పడం జరిగింది. బోయినపల్లి నుంచి వచ్చిన మిత్రుడు. నేను ఇక్కడ మీకు అందరికీ మాట ఇస్తున్న, బహుశా ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా తల్లి లేదా వివాహమైనటువంటి భార్య మీరందరూ కూడా ఆయా మహిళా సంఘాల సభ్యురాలుగా ఉండి ఉంటారు.
నేను మీ అందరికీ ఈరోజు మాటిస్తున్నా, ఈ జిల్లాలో 600 కోట్లు వెచ్చించి మహిళలను కోటీశ్వరులుగా మార్చడం కోసం బడ్జెట్లో నిధులు కేటాయింపబడ్డాయి. ఎవరైతే మీ ఇంట్లో మీరు ఫలానా కిరాణా దుకాణం పెట్టుకోవడానికి ముందుకు వస్తున్నాం, లేదా ఫలానా ఫోటో స్టూడియో పెట్టుకోవడానికి, ఫలానా హోటల్ పెట్టుకుంటాం, లేదా పిండి గిర్ని, లేదా ఈరోజు మిర్చి గిర్ని, ఇంకా లేదా వైగర వైగర 125 ఉపాధి పెట్టుకోవడానికి ముందుకు వచ్చేటువంటి ఉన్నాయి. మహిళా సంఘంలో సభ్యురాలుగా ఇంట్లో మీ తల్లిలో, భార్యనో, అక్కనో, చెల్లెనో ఉండుంటే మీరు ఇచ్చే దరఖాస్తు ఒకటి, మీకు వీలైతే మీ సంఘానికి సంతోష్ దానికి సంబంధించి 125 ఏవైతే మీరు పెట్టుకోవడానికి అవకాశం ఉందో వాటిని ఇస్తా. వారి పేరు, వారి సంఘం, గ్రామ సంఘం పేరు, వారి మండల సంఘం పేరు, పట్టణం అయితే పట్టణ సంఘం పేరు, మీరు ఎందులో రుణం తీసుకుందాం అనుకుంటున్నారు, ఆ రుణం మళ్ళీ కట్టాల్సి ఉన్నాం. బ్యాంక్ ఇంట్రెస్ట్ ముందు అంటే అది ఎదగడానికి.
బయటకు వెళ్లాల్సి, వేరే కార్యక్రమంలో పాల్గొనాల్సి ఉన్నందువల్ల ఈ సన్మాన కార్యక్రమం ఇప్పుడు నిర్వహించాల్సి వస్తుంది. దయచేసి సహకరించగలరు. అందరు కూర్చోండి ప్లీజ్. మిత్రులు.
గత 30-40 సంవత్సరాలుగా వెన్నంటి నడిపిస్తున్న అభివృద్ధి శేఖర్ సార్ గారికి, మిగతా మిత్రులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మిత్రులందరూ మాట్లాడిన సందర్భంలో.